Hi friends, welcome to our channel anjali 78. పండుగ రోజు అయితే ఇలా ముగ్గులు వేసుకున్నాము. ఓనర్ వాళ్ళకు పండగ లేదని నార్మల్గానే వేసాము, కలర్స్ ఏం వేయలేదు. ఈ ముగ్గులు అయితే మా గల్లీలో ముగ్గులు చాలా బాగా వేశారు. గొబ్బెమ్మలు కూడా పెట్టుకున్నారు. పండగ రోజు అయితే మేము నల్ల నువ్వులతో తలస్నానాలు చేసాము. ఇంకా నల్ల నువ్వుల వంటకాలే చేస్తాము మేము. క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవి మూడు మిక్సింగ్ చేసుకున్నాము. నల్ల నువ్వులు కూడా మిక్సింగ్ చేశాను. నల్ల నువ్వులతోనే దోశ వేశాను. ఇంకా మా ఆయన తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. మా పిల్లలు కూడా తింటారు. టేస్ట్ బాగుంది మమ్మీ అంటాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ అని సింబల్ చూపిస్తాడు చేతితోన. ఇంకా పండగ రోజు అలాగే స్వీట్ చేశాను దేవుడి కోసం.
కుడక కట్ చేసింది కాజు, బాదం, కిస్మిస్, విలాచి. బెల్లం సన్నగా తురుముకోవాలి. నెయ్యి. బెల్లం సన్నగా తురుముకోవాలి. రేషన్ రైస్, రేషన్ బియ్యంతోన నైవేద్యం చేస్తున్నాము.
ఒక పావు కేజీ బియ్యం, పావు కేజీ బెల్లం. బెల్లం సన్నగా తురుముకోవాలి. ఒక గ్లాసుకి 3 గ్లాసుల నీళ్లు పెట్టుకోవాలి. రేషన్ రైస్ కదా, అందుకోసమని ఎక్కువ పెట్టాను. ఇంకా నీళ్ళు మసులుతున్నప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం నీళ్ళు మసులుతున్నప్పుడు బియ్యం వేసుకోవాలి. బియ్యం కొంచెం ఉడికిన తర్వాత నల్ల నువ్వులు వేసుకోవాలి. పండగ రోజున మేము నల్ల నువ్వుల స్నానాలు, నల్ల నువ్వుల వంటకాలే చేసుకుంటాము. సంక్రాంతి పండగకి పాలు పోసాను, కొంచెం నెయ్యి వేసాను. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం గుజ్జుగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత బాండి పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాను. ఫస్ట్ అయితే బాదం వేసా, తర్వాత కాజు, తర్వాత కిస్మిస్, తర్వాత కొబ్బరి వేసాను. నెయ్యిలో వేయించుకున్న తర్వాత కొంచెం గుజ్జుగా ఉన్నప్పుడే నైవేద్యం ఆపేసాం కదా, గ్యాస్ ఆపేసాం కదా, అందులో కలుపుకున్నాను. బాగా కలిపిన తర్వాత ఇలా ఉంది. చూస్తే తినాలనిపిస్తుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా దేవుళ్ళకైతే ఇంకా అన్ని పటాలు, దేవుళ్ళ సామాను మొత్తం కడిగి బొట్లు పెట్టాను. మొత్తం పూలు కూడా పెట్టాను. ఇవి అయోధ్య అక్షంతలు, అయోధ్య నుండి మాకు అక్షంతలు వచ్చినవి. చక్కెర నైవేద్యంగా పెట్టాను. ఇంకా ఇవైతే రుద్రాక్షలు అయితే 2 పిల్లల కోసం కీసర నుండి తీసుకొచ్చాము. కీసరగుట్ట వెళ్ళాము. ఇంకా పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టాను, నైవేద్యం కూడా పెట్టాను దేవుడికి రెడీగా. కొబ్బరికాయ చాలా చక్కగా వలిగింది. ఇంకా నైవేద్యం అయితే తింటున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా నైవేద్యం ఎలా ఉందో కామెంట్స్ చేయండి ట్రై చేసి. ఇంకా మేమైతే వంటలు చేసామా, ఇంకా అందరం కలిసి తింటున్నాము. ఇంకా గాలిపటాలు ఎగిరేయనికైతే పైకి వెళ్తున్నాము. ఇంకా గాలిపటాలు వేయనికైతే పైకి వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే గాలిపటాలు ఎగిరేస్తామని అల్లరి చేస్తే ఇంకా బిల్డింగ్ పైకి వచ్చేసాము. అయ్యా మా అభి ఎగిరిస్తున్నాడు ఫుల్గా.
ఇంకా నేను ఇప్పుడు ఎగిరేస్తాను.
కానీ
చాలాసార్లు ట్రై చేశాను. ఇక గాలిపటం అయితే పైకి అయితే వెళ్ళిపోయింది.
అమ్మ
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అసలు నా గాలిపటం పైకి వెళ్తుందా లేదా అని.
మా పతంగి పోతుంది, సాధించేసాడు ఇక.
తర్వాత మా మావయ్య కూడా
Wow super.
చూడండి ఆడుమాడు గాలిపటం, చాలా హ్యాపీ.
మా పతంగి అయితే పోయింది చూడండి, చాలా ఫాస్ట్
నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము.
ఇక చూడు, మా కైట్ కోసం అయితే మూడు వస్తున్నాయి
ఇంకా మా వాళ్ళు, మా ఆయన
చూడండి. మా కైట్ తెంపేయాలని వస్తున్నాయి ఫైటింగ్ తన.
కూడా ఇంకా గాలిపటం వేశాడు.
చూడండి ఎవరిది కట్ అవుతుందో.
ఇంకా అందరం కలిసి గాలిపటాలు వేసాము.
ఇగో రెండు రెండు తెంపేసినాయి.
చాలా బాగా ఎంజాయ్ చేసాము గాలిపటాలతోన.
ఇగో మాది ఎగురుతూనే ఉంది, ఐసా పోతుంది
మస్తు బాగున్నది కాడిపోతే.
చూడండి గాలిపటాలు చాలామంది పైకి వచ్చి ఎగిరేశారు.
కైట్. మా పతంగి.
అరే పైన ఇంకా బిల్డింగ్ అయింది మమ్మీ.
ఇంకా మా సైడ్ అయితే సంక్రాంతి 2 రోజులే చేస్తాము. ఇంకా సంక్రాంతి రోజు అయితే నాన్ వెజ్ తెచ్చుకున్నాము. ఇంకా నాన్ వెజ్ చికెన్ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ కూర చేద్దామంటే వద్దు అనేసి ఇంకా బిర్యానీ వేసుకుందాం అనుకున్నాము. ఇంకా బిర్యానీ వేస్తున్నాము. బిర్యానీ అయితే మా ఆడపడుచు వేస్తుంది. ఇంకా అన్నీ కట్ చేసి ఇచ్చాను.
50, 50. ఆహా, అందులో ఉన్నాయి మసాలాల. ఇక్కడ వాటి ఇక్కడ వాటి.
తయారు చేస్తాం.
వీళ్ళు అట్లా కాదులే, వీళ్ళు వేస్ట్. వీళ్ళ దగ్గర మార్పు రాదు ఇంకా, వేస్ట్.
వీళ్ళిద్దరు అంతే అన్నదమ్ములు.
నాయన చాలా బెస్ట్, ఆయన కొద్ది బతుకుతాడు.
మా సోపలు చదివిన వాళ్ళు
ఏం లేదు నాయన చాలా.
వచ్చినాక
అబ్బా, ఊళ్ళో ఉన్నప్పుడు అయితే కార్తీకాన్ని తొలకపోయి కూడా నువ్వు తిప్పించినావు, చేపించినావు.
అరే అంటే జనరేషన్ చేంజ్ అయింది కదా.
టైంకి వస్తుండే ఏం.
ఇక అన్న చెల్లె కలిసి అయితే బిర్యానీ వేస్తున్నారు. మా అల్లుడైతే బిర్యానీ ఎప్పుడు అవుతుందా అనేసి అంటుండు. ఇంకా లెగ్ పీస్లేనా అని చెక్ చేస్తున్నాడు. లెగ్ పీస్లే, చికెన్ లెగ్ పీసులు తీసుకొచ్చాడు. ఇంకా లెగ్ పీసులతోనే బిర్యానీ వేస్తాం అనేసి ఇంకా వేసింది మా ఆడపడుచు. ఇంకా కాసేపట్లో బిర్యానీ అయిపోతుందని చెప్పింది.
బిర్యానీ రెడీ.
ఇంకా మా ఆడపడుచు అయితే వంట రెడీ చేసేస్తుంది. ఇంకా నేను కట్ చేసి ఇచ్చాను. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు మంచిగా. ఇల్లు మొత్తం సందడిగా ఉంది. ఇంకా మా ఆయన ఇక కూర్చున్నాడు కుర్చీ పైన. మా ఆడపడుచు నిమ్మకాయ ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. మా పెద్దల్లుడు, మా కోడలు అభి అయితే ఒక్కడే ఆడుకుంటున్నాడు బాల్తోన. నేనేమో వీడియో తీస్తున్నా. పిల్లలు ఆడుకుంటున్నారు మంచిగా, అల్లరి చేయకుండా కొట్టుకోకుండా మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా ఉల్లిగడ్డలు నిమ్మకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది మా ఆడపడుచు. ఇంకా పిల్లలకైతే పెట్టాము, తింటున్నారు. మా నాని అభి తినిపిస్తా అంటే వద్దన్నారు, వాళ్ళే తింటా అని పెట్టించుకున్నారు. పిల్లల జతన పిల్లలు అయితే తింటారు మంచిగా. ఇంకా మా ఆడపడుచు మా చిన్నల్లుడికి తినిపిస్తుంది, మా పెద్దల్లుడు, మా నాని,
నువ్వు పెట్టుకురా.
మా కోడలు. టేస్ట్ అయితే చాలా బాగుందంట. నాకు కూడా ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. ఇంకా నేను కూడా తింటున్నా. ఇంకా నేను మా వదిన తర్వాత తింటున్నాము. ఇంకా లెగ్ పీస్ తింటున్నాం. మా నాని నాకు మమ్మీ అని వచ్చిండు. మా నాన్నకి కూడా పెట్టాను. లెగ్ పీస్ అయితే తింటున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అంటే ఎప్పుడైనా ఇంకా హోటల్ నుండే తినేది, తెచ్చుకొని తినేది హోటల్ నుండి. కానీ ఈసారి సంక్రాంతికి అయితే మా ఆడపడుచు చేసింది బిర్యానీ. చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాము.
ఇప్పుడు ఇద్దరు పెట్టుకోండి, ఇద్దరు తినండి.
పిల్లలకి తినిపించిన తర్వాత మేము తింటున్నాము. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.